పాతకాలం నాటి వంట Kanda Attu కోసం ఒక కప్పు దాకా కంద ముక్కలు నానబెట్టినది, ఒక స్పూన్ జీలకర్ర, 2 పెద్ద స్పూన్ల అల్లం, 5 పచ్చిమిరపకాయలు, అలానే కొంచెం కొత్తిమీర. ఇప్పుడు మిక్సీ జార్లోకి పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, జీలకర్ర, పెసరపప్పు, కొత్తిమీర, కంద ముక్కలు వేసుకుని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఒక స్పూన్ దాకా ఉప్పు.
Kanda Attu రెడీ. కంద తింటే రక్త ప్రసరణ బాగా జరుగుతుంది.